హాయ్ ఫ్రెండ్స్, అందరూ యోగా చేస్తున్నారనుకుంటున్నాను. సో ఈరోజు మనము సింపుల్ ఆసన చేద్దాం. చక్కగా మనకి షోల్డర్స్ దగ్గర నుంచి మన థైస్ వరకు, బటక్స్ వరకు చక్కగా స్ట్రాంగ్గా తయారవటానికి, షోల్డర్స్ ఫ్రీ అవ్వటానికి, ముఖ్యంగా చేతులు హ్యాండ్స్ మంచిగా స్ట్రాంగ్ అవ్వటానికి ఆసనం బాగా ఉపయోగపడుతుంది. సో సింపుల్ ఆసన ఇది. ఈ సింపుల్ ఆసన మనము ఇప్పుడు ప్రయత్నం చేద్దాం. దీని పేరు తాడాసన్. ఈ తాడాసన ఎలా చేయాలో చూద్దాం. ఒకసారి మనం ఈ రెండు చేతులు ఉన్నాయి కదా, రెండు చేతులు మీరు ఎట్లా లాక్ చేసుకోండి. లాక్ చేసుకుని ఇట్లా ఎదురుగా పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత స్లోగా మీ చేతుల్ని ఇలా మెల్లిగా ఆకాశం వైపు తీసుకెళ్ళండి పైకి. హ్యాండ్స్ మనకు రెండు లెగ్స్ మధ్యన కొంచెం గ్యాప్ ఉంచుకుంటే ఒక 4-5 ఇంచెస్. సో ఇట్లా ఇలా హ్యాండ్స్ లాక్ చేసుకుని రివర్స్లో, చేతులు రివర్స్లో పెట్టుకోండి. తర్వాత మీ పాదాల వేళ్ల పైన మీరు నిల్చోవాలి. ఎదురుగా ఒక ఫోకస్ ఏదన్నా ఆబ్జెక్ట్ని చూస్తూ ఉంటే మీరు ఎక్కువసేపు నిల్చోగలుగుతారు. చూసారు కదా, ఇట్లా కనీసం ఒక 30 సెకండ్స్ నుంచి 1 మినిట్ వరకు మీరు ఉండాలి. ఈ లెగ్స్ పాదాలు ఉన్నాయి కదా, ఈ పాదాలు ఇట్లా మీకు వీడియో కోసం నేను ఇలా చూపిస్తున్నాను. మీరు ఎదురుగా ఏదైనా ఒక ఆబ్జెక్ట్ పెట్టుకొని స్లోగా మీరు మీ పాదాలను డౌన్ చేయండి. ఆసనం వైపుకి కొంచెం హ్యాండ్స్ ఇలా డౌన్ చేయండి. సో చూసారు కదా, వెరీ సింపుల్ ఆసన. ఈ ఆసనం వల్ల ఫోకస్, కాన్సన్ట్రేషన్ లెవెల్స్ పెరుగుతాయి. ముఖ్యంగా ఎదిగే పిల్లలు, టీనేజ్ పిల్లలు ఉంటారు కదా, ముఖ్యంగా అడాల్సెంట్ గర్ల్స్ కానీ బాయ్స్ కానీ, వాళ్ళు కనుక ఈ ఆసనం రెగ్యులర్గా చేస్తే వాళ్ళు హైట్ లెవెల్లో కూడా చేంజెస్ వస్తాయి. మనకి ఈ షోల్డర్స్, థైస్, లెగ్స్ అన్నీ సాగుతాయి. ముఖ్యంగా పాదాలకి బ్లడ్ సర్క్యులేషన్ బాగా పెరుగుతుంది. సో అందరూ సింపుల్ ఆసన ఇది, అందరూ ట్రై చేయండి. సో ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి. అలాగే నా channel yoga for better health ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా నా ఛానల్ని రికమెండ్ చేయండి. సో అందరికీ ధన్యవాదాలు.